రాష్ట్ర ప్రభుత్వం గత 4.5 సంవత్సరాలుగా చూసినట్టయితే ఒంటెద్దు పోకడ నిర్ణయాలు ఏ విధంగా ఉన్నాయో ప్రతి ఒక్కళ్ళు కూడా ముక్కు నేలేసుకునే విధంగా ఉన్నాయి. మరి కొత్తగా బడ్జెట్ పెట్టారు. 4 బడ్జెట్లలో ఈ బడ్జెట్లో అయినా సరే కనీసం ఏమన్నా ఉపశమనం ఇస్తారా? వ్యాపారస్తులకి ఎక్కడైనా అండగా ఉంటారా? వ్యాపారస్తులు వారి వ్యాపారాన్ని, వారి అత్యున్నతని, వారి యొక్క లాభాల్ని పెంచి గవర్నమెంట్కి ట్యాక్సుల రూపేణా పెంచే విధంగా, కట్టే విధంగా తయారు చేస్తారా అంటే ఆ విధంగా ఈ బడ్జెట్లో ఒక్కటంటే ఒక్క విధానం కూడా తీసుకోలేదు ఈ ప్రభుత్వం. రాష్ట్రంలో వ్యాపారస్తుల్ని నిట్టనిలున ముంచి నిలువు దోపిడీ చేస్తున్న వారు ఎవరైనా ఉన్నారంటే ఈ రోజు సాక్షాత్తు ప్రభుత్వం మటుకే ఈ పని చేస్తా ఉంది. ప్రభుత్వం వ్యాపారస్తులకు అండగా ఉండాలా, వారికి కావాల్సిన సదుపాయాలు ఇవ్వాలా, ట్యాక్స్ ఎగ్జామ్షన్స్ ఇవ్వాలా, రుణ సదుపాయాలు ఇవ్వాలి, లేబర్ విషయాల్లో కానీ లేదా హాలిడేస్ విషయాల్లో కానీ అండగా నిలబడాల. కానీ ఈ రోజు ప్రభుత్వం తీసుకున్న వసతులు ఏంటి? ప్రభుత్వం వ్యాపారస్తులకు ఇచ్చిన మౌలిక వసతులు ఏంటి? అసలు ప్రభుత్వం వారి యాక్షన్ ఎక్కడుంది? వ్యాపారస్తుల మీద వారి ప్లాన్ ఆఫ్ యాక్షన్ ఏంటి? అసలు ఏంటి వ్యాపారస్తుల మీద ఈ కఠిన వైఖరి? మీరు రాష్ట్రంలో చూసుకున్నట్టయితే నలుమూలలా కూడా వ్యాపారస్తుల్ని నిమ్మకాయ పిండినట్టు పిండి, నిమ్మకాయని బద్దలు వేసి ఎలా పిండుతామో ఆ విధంగా నిమ్మకాయ పిండినట్టు పిండి ట్యాక్సులు వసూలు చేస్తా ఉన్నారు. వారికి లాభాలు వచ్చే విధంగా మీరు నిర్ణయాలు తీసుకొని వారి అభ్యున్నతికి మీరు ఉపయోగపడి, ఇదిగో మీకు 10 రూపాయల లాభం చేకూర్చాం కాబట్టి గవర్నమెంట్కి 1 రూపాయి ట్యాక్స్ కట్టండి అంటే ఆనందంగా రూపాయి కాదు 2 రూపాయలు ట్యాక్స్ కడతారు మా వ్యాపారస్తులు. కానీ వారి ఆదాయం తగ్గించారు, వారికి ఇచ్చే సదుపాయాలు తగ్గించారు, వారికి ఇవ్వాల్సిన రాయితీలు తగ్గించారు.